ఇప్పుడు ఒక ధర్మ సందేహం అనమాట. అది ఏంటయ్యా అంటే, అసలు సినిమా టికెట్ల రేట్ల మీద నియంత్రణ ఎవరిది? ఒకటి ప్రభుత్వానిదా, లేదు కోర్టులదా, లేదు నిర్మాతలదా? ఎందుకంటే ఈ ప్రశ్న ఇప్పుడు ఎందుకు ఉత్పన్నం అవుతుంది అంటే, ఈ పవన్ కళ్యాణ్ సినిమా ఉంది కదా ఓజీ, ఓజీకి సంబంధించి సినిమా టికెట్ల రేట్ల పెంపు అనేది అక్టోబర్ తొమ్మిది దాకా లేదు అని హైకోర్టు సింగిల్ బెంచ్, అంటే సింగిల్ జడ్జి బెంచ్ అంటారు, అది తీర్పు ఇచ్చింది. తీర్పు ఇవ్వడం అంటే అక్టోబర్ తొమ్మిది వరకు ఈ పిటిషన్ మీద విచారణ వాయిదా వేసింది. ఈ పిటిషన్ ఏంటంటే, మహేష్ కుమార్ యాదవ్ అనే ఒక వ్యక్తి ఇలా టిక్కెట్ల రేట్లు పెంచడం ఏంటి, ప్రీమియం షోలకి అంటూ బెనిఫిట్ షోల పేరుతో దోపిడీ ఏంటి అంటూ ఆయన ఒక పిటిషన్ వేశారు. పిటిషన్ వేసిన తర్వాత, అంటే సినిమా రిలీజ్కి ముందే టిక్కెట్ల రేట్లు పెంచడానికి వీల్లేదు అని జడ్జి గారు ఒక తీర్పు ఇచ్చారు. దాని మీద వెంటనే నిర్మాత ఏం చేశారు అంటే, లేదంటే ఆ ఓజీ చిత్ర బృందం డివిజన్ బెంచ్కి వెళ్ళింది. డివిజన్ బెంచ్ ఏం చేసిందంటే మూడు రోజులు స్టే ఇచ్చింది, అంటే మూడు రోజులు పెంచుకోండి అన్నట్లు. అంటే స్టే ఇవ్వడం అంటే ఆ తీర్పు మీద. దీనికి ముందు అసలు ప్రభుత్వం ఒక జీవో ఇచ్చి ఆ బెనిఫిట్ షోకి ఎంత రేటు, సింగిల్ కాంప్లెక్స్లో వంద రూపాయలు, మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయలు పెంచుకోవచ్చు అని చెప్పేసి ఒక తీర్పు ఇచ్చింది, నూట యాభై దాకా పెంచుకోవచ్చు అని. సారీ, తీర్పు కాదు, జీవో ఇచ్చింది, అనుమతి ఇచ్చింది. దాని మీద ఈయన వెళ్ళాడు. వెళ్ళిన దాని మీద సింగిల్ జడ్జి లేదు లేదు కుదరదు అంటే డివిజన్ బెంచ్ ఒక మూడు రోజుల దాకా స్టే ఇస్తే మూడు రోజుల దాకా టికెట్ రేట్లు పెరిగినాయి. అంటే ఏంటి, రిలీజ్ అయిన తర్వాత ఒక మూడు రోజుల దాకా. దాని మీద నిన్న అంటే సెప్టెంబర్ ఇరవై ఆరుతో ఆ గడువు ముగిసింది. బట్ ఈ విచారణ ఏం చేసింది high court division bench, single judge దగ్గరికి వెళ్ళండి మీరు, ఆయన ఏ తీర్పిస్తే దాని ప్రకారం నడుచుకోండి అన్నట్లు ఇచ్చారు. డివిజన్ బెంచ్ ఏం చేసింది, ఇలా ఇచ్చిన తర్వాత సింగిల్ జడ్జి అంటే సింగిల్ బెంచ్ ఆయన ఏం చేశారంటే అక్టోబర్ తొమ్మిది వరకు కేసు విచారణ వాయిదా వేస్తూ అప్పటిదాకా తాను గతంలో ఇచ్చిన ఆదేశాలే అమలు అవుతాయి అన్నారు. అంటే దాని అర్థం ఏంది, ఇక టికెట్ల రేట్లు పెంచడం అనేది లేదు అని. దాంట్లో ప్రభుత్వం వాదన ఏంటి, అసలు ప్రభుత్వం ఎందుకు టికెట్ రేట్లు పెంచాలనుకుంటుంది అంటూ కౌంటరు దాఖలు చేయండి అని గవర్నమెంట్ని ఆదేశించింది. ఇప్పుడు గవర్నమెంట్ తరపున లాయర్ ఎంట్రీ, దానికి సంబంధించిన అఫిడవిట్ని, కౌంటర్ని అక్టోబర్ తొమ్మిదో తారీఖు వేస్తారు. కానీ ఈ మధ్యలో ఈ ఈ టైంని ఎవరిస్తారు నిర్మాతలకి? ఒకవేళ అప్పుడు కనుక కరెక్టే పెంచుకోవచ్చు అని తీర్పు వస్తే ఈ రోజులు వెనక్కి తిప్పలేరు కదా, ఫైన్. అది అలా ఉంటే మనం గతంలోకి వెళ్దాం ఒకసారి. జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ రేట్లు పెంచడానికి లేదు, బడ్జెట్ని బట్టే పెంచాలి, బడ్జెట్ను రెమ్యూనరేషను హీరో దర్శకుడు వీళ్ళిద్దరూ కాకుండా రెమ్యూనరేషన్ ఎంత ఉందో చూసి, అదే ఆ రెమ్యూనరేషన్ పక్కన పెట్టేసేసి బడ్జెట్ ఎంతో చూసి దాన్ని బట్టి పెంచుదాము అన్నట్టు చెప్తే అదేదో పెద్ద నేరము ఘోరము అయినట్లు, నువ్వెవడివి జగన్ అసలు పెంచడానికి అన్నట్టుగా రెచ్చిపోయారు. ఫైన్. ఆ తర్వాత ఇప్పుడు చాలామంది ఏంటంటే ఆ పద్ధతి బాగుంది అంటున్నారు. ఆ పద్ధతి బాగుందా లేదా ఇవన్నీ కూడా పక్కన పెడితే ఈ రోజున తెలంగాణ కోర్టు ఇచ్చిన దాని మీద మరి డిప్యూటీ సీఎం గారు ఎందుకు స్పందించరు? సరే స్పందించరు, ఆయనకు సంబంధం లేదు, సినిమా రిలీజ్ అయింది కాబట్టి. నేను ఇప్పుడు మౌలికమైన ప్రశ్న అనమాట, ఈ ఒక్క ఓజీనే పక్కన పెడితే రేపు ఇంకొక ఇంకో సినిమా వస్తుంది, రేపు ప్రభాస్ సినిమా వస్తుంది, జూనియర్ ఎన్టీఆర్ సినిమా వస్తుంది, లేదంటే అల్లు అర్జున్ సినిమా వస్తుంది. వాటికి కూడా ఇదే పరిస్థితి ఎదురవుతుంది కదా. ఆంధ్రప్రదేశ్లో పిటిషన్ వేయలేదా అంటే వేయలేదు ఎవరు, ఫైన్ వదిలేశారు. ఇక్కడ వేశారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి గారు, నేను ప్రొడ్యూసర్ కూడా, ఈ నిరంజన్ రెడ్డి గారు లాయర్గా వ్యవహరిస్తున్నారు ఓజీ నిర్మాతల తరపున. ఆయన వే ఆయన చేసిన వాదన ఒకటి ఆసక్తికరంగా ఉందన్నమాట. ఆసక్తికరంగా ఏముంది, ఎవడైనా చేస్తుంది బయట. దల్జీత్ సింగ్ షో ఉంటుంది, ఆ టికెట్కి రెండు వేలు ఉంటుంది. ఐపీఎల్ షో ఉంటుంది, ఆ టికెట్ పదిహేను వందలు ఉంటుంది. ఐపీఎల్ షో అంటే ఐపీఎల్ క్రికెట్కి స్టేడియంలో ఇచ్చే టికెట్ రేట్ పదిహేను వందలు ఉంటుంది. వాటన్నిటి మీద రాని అభ్యంతరాలు సినిమాల మీదే వస్తున్నాయి. సినిమాల మీద ఎందుకు పిటిషన్ వేస్తున్నారు? నేను కావాలంటే సాధారణ రేటు తగ్గిన తర్వాత చూడొచ్చు కదా. పిటిషనర్ మొదటి రోజే చూడాలంటాడు, ఆయన చెప్పిన రేటుగా చూడాలంటాడు, ఇది ఎక్కడ న్యాయం? మరి ఐపీఎల్కి వెళ్ళేసి రెండు వందల రూపాయలకి టికెట్ పెట్టండి అని ఎవరు కోర్టు ఉందని అంటాడు. మరి అక్కడ లేని అభ్యంతరాలు ఎక్కడెందుకు వస్తున్నాయి అని ఆయన వాదన. ఫైన్. ఈ వాదనల్ని ధర్మాసనం కూడా కూలంకషంగా వింటది. అక్టోబర్ తొమ్మిదో తారీఖు ఒక తీర్పు ఇస్తుంది. కానీ ఈ వాదనలకి కౌంటర్గా అంటే చాలామంది కూడా చాలా గొప్పగా మన కామెంట్లు కూడా పెడతా ఉంటారు సన్నాసి యాదవులు, నీకు ఇష్టమైతే చూడు లేకపోతే లేదు అంటూ. అలానే ఈ నిరంజన్ రెడ్డి గారి వాదనలోనే ఒక డొలతనం కూడా మనం మాట్లాడుకున్నాం. ఏంటంటే ఐపీఎల్ టికెట్ అనేది పదిహేను వందలు ఒక గంట తర్వాత రెండు వందలకి ఏం తగ్గించరు. అలానే దల్జీత్ సింగ్ బిల్జిత్ సింగ్ షో కూడా రెండు వేల నుంచి ఒక నాలుగో రోజున రెండు వందలకి పెట్టరు. కానీ నువ్వు పెడుతున్నటువంటి సినిమాకి టికెట్ రేటు మొదటి పది రోజులు, ఐదు రోజులు, ఆరు రోజులు, వారం రోజులు మాత్రమే ఉంటుంది, తర్వాత తక్కువ రేటు ఉంటుంది. నువ్వు త్రూ అవుట్ the show అంటే రన్ అవుతున్నంతసేపు కూడా ఒకటే రేటు పెడితే అప్పుడు నాకు ఇష్టం ఉంటే చూస్తా, లేకపోతే లేదు నేను. ఇంకొకటి, ఇక్కడ మేము ప్రభుత్వాన్ని అడిగి వారి అనుమతితో టికెట్ రేట్లు పెంచుకున్నాము అని నిరంజన్ రెడ్డి గారు చెప్పారు. అంటే టికెట్ల రేట్లపై నియంత్రణ అధికారం ప్రభుత్వానిదే. ప్రభుత్వానిదే అయితే ఆ రోజున ఎప్పుడో యాభై ఆరు నాటి చట్టాలు ఇంకా ఎందుకు ఉంచారు, గవర్నమెంట్కి ఏం సంబంధం అని రామ్ గోపాల్ వర్మతో సహా అందరు అడిగారు. మరి ఈ రోజున నేను అడుగుతున్న మౌలిక ప్రశ్న ఇదే, టిక్కెట్ల రేట్ల మీద నియంత్రణ ఎవరిది? సినిమాటోగ్రఫీ మంత్రి తద్వారా మన్ ప్రభుత్వానిదా, కోర్టుల, నిర్మాతల? తేల్చాలి. ఇప్పుడే కనుక తెలిస్తే ఆ తర్వాతకి ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు, ఏ పాలకులు ఉన్నా కూడా. ఏపీలో ఎందుకు పిటిషన్లు వేయలేదు అంటే ఇది రచ్చ అనవసరం అనే కదా. ఎవడికి ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే లేదు అని హీరోల చేత అనిపించండి ఈ మాట. ఊర కామెంట్లు పెట్టడం కాదు మేధావుల్లాగా. ఇప్పుడు ఫలానా చోట హోటల్లో, ఫైవ్ స్టార్ హోటల్లో ఐదు వందలు ఉంటుంది కాఫీ, ఫలానా చోట రెండు వందలు ఉంటుంది అంటే నువ్వు అదే కాఫీని అదే స్టార్ హోటల్లో నాలుగు రోజుల తర్వాత తక్కువగా ఏమన్నా ఇస్తున్నావా? లేదు కదా. ఏఎంబీలో ఒక టికెట్ రేట్ ఉంటుంది, అమీర్పేట సత్యంలో ఒక రేటు ఉంటుంది. ఈ గమ ఈ దీన్ని గమనించండి. అలానే టికెట్ రేటు అనేది మొదటి ఐదు రోజులు పది రోజులు ఎందుకు నడిచిన నాళ్ళు ఒకటే టికెట్ రేటు నడిపించండి యూనిఫామ్గా. అంటే ప్రేక్షకుల బలహీనతను క్యాష్ చేసుకోవటమే కదా అనేది ఏ పిటిషనర్ అయినా వాదించేది. అంతిమంగా కోర్టు తీర్పు ఏం చెప్తుందో చూడాలి. ఇంకొకటి, టికెట్ల రేట్ల మీద నియంత్రణ ఎవరిది, దీనికి సమాధానం కనుక్కోవాలి. అంతేగాని ఫలానా పార్టీ ఉన్నప్పుడు వాళ్ళకు అనుకూలంగా, ఫలానా పార్టీ ఉన్నప్పుడు వాళ్ళ కంట్రోల్లో ఉండటం అనేది మన ఉద్దేశం కాదు. బాయ్.